నమస్తే గురుగారు.
నమస్తే అండి, శ్రీమాత్రే నమః.
ఇకపోతే మనకు మీరు గోశాలలకు వ్యతిరేకమా అనుకూలమా? మీరు
గోశాలలు ఉండాలి, వ్యతిరేకం అనేది తప్పు.
ఉండాలి. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు ఇంతకుముందు, గోశాలలో బంధించి మేపేలా కాకుండా అన్నారు అనమాట. అంటే గోశాలలో బంధించి అన్న వర్డ్ కరెక్ట్ అంటారా?
నేనేమంటానంటే హైదరాబాదు పట్టణంలో ప్రధాన గోశాలలు మూడు ఉన్నాయి, పెద్ద పెద్ద గోశాలలు ఉన్నాయి. షాద్నగర్ దగ్గర ఒకటి ఉంది, ఘట్కేసర్ దగ్గర ఒకటి ఉంది. ఎన్నో అడవి ప్రాంతాలు ఉన్నాయి, గవర్నమెంట్ భూములు ఉన్నాయి. వెళ్ళి ప్రభుత్వాన్ని అడగండి, అడవి ప్రాంతంలో గోశాల పెట్టి అక్కడ సంరక్షణ చేసి వాటిని వదలండి. అవి సంచార జీవులు, నిర్బంధన జీవులు కావు, సంచార జీవులు. వాటి కాళ్ళు చేతులు ఆడితేనే దాని లోపల క్షీరసాగర మదనం జరుగుతుంది. దేవతలు క్షీరసాగర మదనం చేశారో లేదో తెలియదు, కానీ ఒక విషయానికి వస్తే చేశారు.
చేయలేదా?
అందరికీ అర్థం కాదు కదా.
ఓకే.
ప్రపంచానికి సంబంధించిన వాణి మనం ఇస్తున్నాం. అందరికీ చేశారంటే సిద్ధాంతం ప్రకారంగా గురువులందరూ ఒప్పుకుంటారు, చేశారు సత్యం. అందరికీ అర్థం కాదు. గోవులో నిత్యం క్షీరసాగర మదనం జరుగుతూ ఉంటుంది. అలా ఉత్పన్నమైన అమృతధార దాని పొదుగుల్లో వస్తుంది, దాన్ని నడపాలి. ఒకటేతోనే ఉండొద్దు, గోవు ఉండొద్దు. గోవును బంధించడం కూడా పాపం అంటది శాస్త్రం.
మనము చూసాం అఘోరీలు అంటే మీ చిన్నతనంలో కావచ్చు, మా చిన్నతనంలో కావచ్చు, ఓకేనా, అఘోరీలను మనము వింటుండేవాళ్ళము. అఘోరాలు అఘోరీలు ఎక్కడో కాశీలో ఉండేవారట, వారణాసి అవతల అక్కడెక్కడో నదీ తీరం అవతల ఉండేవారట. అది ఇది వాళ్ళు శ్మశానాల్లోనే ఉంటారు, విభూది పూసుకుని అదే శవాలను కాల్చిన దాన్ని భస్మాన్నే పూసుకుంటారు, శివుణ్ణి ఆరాధిస్తుంటారని మనం చూసామన్నమాట. దుస్తులు లేకోకుండా ఉంటారు వాళ్ళు, శవాలను పీక్కు తింటుంటారని విన్నాము. కానీ ఇప్పుడు ప్రస్తుతం చూసి దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాల మనం చూసి ఎక్కువ మాకు అఘోరీలు కనిపిస్తుంటారు, ప్రజల్లో ఎక్కువ వచ్చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, వెళ్తున్నారు. ఏంటి అసలు ఈ నిజంగా వాళ్ళు అఘోరీలేనా? అఘోరీలు వేరు, నాగసాధులు వేరా? ఉంటే అయినా వాళ్ళిద్దరికి తేడా ఏంటి అసలుకి?
Nagas is totally different, he will be supreme level of yoga. వాళ్ళు బయటికి రాడు, రారు రారు రారు, నాగాస్ రారు.
ఎవరు నాగసాధువులు?
అది కేవలం డివైన్ ఎనర్జీ ఎక్స్పోజింగ్ టైంలో మాత్రం వస్తారు. పుష్కరాలు, కుంభమేళ లాంటి సమయాల్లో యూనివర్సల్ నుంచి ఆ ఎనర్జీ లెవెల్స్ యాడ్ అయినప్పుడు మాత్రమే ఆ ఎనర్జీని ఫీల్ అవ్వడానికి వస్తారు. సమాజాన్ని పావనం చేయడానికే వాళ్ళు బయటకు వస్తారు, అంతే. అఘోర అంటే అర్థం ఏంటంటే ఘోరం కానిది అఘోరం. ఘోరము కానటువంటి చర్య, ఘోరం కానటువంటి దైనందిన దినవిధానం అది అఘోరం. ఇంకోటి గోరి అంటే సమాధి. గోరి అంటే సమాధి. నీకు గోరి కడతాను చూడరా అంటారు మోటుగా. గోరి అంటే సమాధి, దానికి వ్యతిరేక పదం, పర్యాయ పదం సమాధి. సమాధి స్థిరుడై ఉన్నవాడు అఘోరి, అంతే దాని డెఫినేషన్స్.
మరి వీళ్ళు ఎక్కువ ఇప్పుడు మనకు జనాల్లో జనావాసాల్లో కనిపిస్తున్నారు, జనజీవన స్రవంతిలో కనిపిస్తున్నారు వీళ్ళు. ఇప్పుడంతా వీళ్ళంతా కూడా సామాన్య ప్రజలకు దూరంగా ఉండేవాళ్ళు వాళ్ళంతా కూడా. ఇప్పుడు జనావాసాలలో ఉంటున్నారు, జనజీవన స్రవంతిలో కనిపిస్తున్నారు. ఎందుకంటారు?
టోటలీ సమాజం అంతా చెడిపోయింది. ఇప్పుడు అఘోరి కాళీమాత మందిరాలు హైదరాబాద్లో కట్టారు.
ఓకే.
అటువంటి అఘోరమైనటువంటి దేవతా శక్తులు మానవాళి సమూహం మధ్యలో ఉండొద్దు.
నీ ఉన్నంత వరకు అఘోరి గురువుని అని చెప్పి ఆ గుడి కట్టావు, చేస్తావు. తర్వాత తర్వాత నీ ఒక సెల్ టవర్ని పెట్టావు, దాని నుంచి వచ్చే రేడియేషన్ తట్టుకోలేపక గ్రామాలే ఇబ్బందులు పడుతున్నాయి. ఒక దేవతా శక్తి అంటే సామాన్యమా? ఎంతోమంది ఉగ్రదేవతలను, ఎంతోమంది భయంకరమైన దేవతలను జనాల మధ్యలో తెచ్చి నిలబెడుతున్నారు. మళ్ళీ నేను అఘోరాని, అఘోరకాళి, శ్మశానకాళి, దక్షిణకాళి. దేవతలకు ప్రాతినిధ్యం లేదు, ధర్మం లేదు, వాళ్ళ సాంప్రదాయాలకు లేదు, వాళ్ళ కట్టుబాట్లకు లేదు. నన్ను చాలామంది అడిగారు, మధ్యలో నల్ల ఫేస్తో ఉన్న అమ్మవారు మహాకాళి అంటున్నావు కదా, నాలుక బయటికి లేదే అన్నారు. ఎందుకుంటుంది కాళికాదేవికి నాలుక బయటికి? రాక్షస సంహారం చేసేటప్పుడు అంతే.
కరెక్ట్.
ఇక్కడేం సంపనికి వచ్చిందా? కాపాడడానికి వచ్చింది. నేను సాత్వికుడను.
అంటే చాలా ఆలయాలకు మనం చూడు కాళికామాత నాలుగు బయటికి పెట్టే ఉంటారంట, శూలం ఎలా పెట్టి కా నాలుగు బయట పెట్టే ఉంటారు, తీవ్ర తీవ్రతంగా ఉంటారు.
ఉంటుంది ఉంటుంది తీవ్రత తీవ్రత వాస్తవంగా కాళీతంత్రం ప్రకారంగా కాళికాదేవికి పత్తితో వేసిన వస్త్రం కట్టకూడదు, బట్ట కట్టకూడదు.
ఓకే.
వేస్తే పూలదండ, అది కూడా కొన్ని పూల దండలు ఆవిడ మెచ్చింది, మిగతా పూలు వేయకూడదు.
ఏవి ఏ పూలదండలు?
మందారం పువ్వు, కమలం పువ్వు, ఇకపోతే మల్లె పువ్వు, తక్కువల తక్కువ మల్లె పువ్వు, ఎక్కువ శాతం ఇవి రెండే అమ్మవారికి ఇష్టం. కదంబ పువ్వుల మాల, ఇవి అంతే. ఇంకెక్కువ ఆమె ఇష్టపడదు. ఆమె టోటలీ డిఫరెంట్ మహాకాళి. తారాతంత్రం కాళీతంత్రం ప్రకారంగా అసలైన కాళీ పూజలు సమాజంలో చేయట్లేదు. ఇది సత్యం. నేను శ్రీ విద్యలో ఉన్నాను, నేను అమ్మవారి దాసునే కదా, అమ్మ గురించి నాకు తెలుసు కాబట్టి చెప్తాను. Totally different. అఘోరీలు అనేవాళ్ళు సావు సమృద్ధమున్న పొలిమేరలకు రారు.
ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో అఘోరీగా మారిన ఒక ట్రాన్స్జెండర్ చాలా హల్చల్ చేశారు, గొడవలు అంటే ఎక్కడ పడితే ఆడ కారులో వెళ్ళడము, కొద్దిగా ఇటు మళ్ళీ వివాహం చేసుకున్నాము, మేము సంసార జీవితంలోకి వెళ్తున్నాము, అఘోరిగా ఉంటూనే సంసార జీవితము, గొడవలు, ఇదంతా ఎందుకు అంటారు? ఇదంతా ఇదంతా వీటి గురించి ఏమంటారు అసలుకి?
స్పిరిచువల్ సైకోయిజం, స్పిరిచువల్ సైకోయిజం అనాలి దాన్ని. నాలుగు నెలల తర్వాత నువ్వు మాట్లాడు, ఆమె పరిస్థితి ఏమవుతుందో అని చెప్పాను. వాస్తవంగా జైలుకి వెళ్ళింది, ఈ రచ్చరచ్చ ఈ రచ్చరచ్చ రంబోళ అంతా జరిగిపోయింది. ఆమె నాకు మళ్ళీ కూడా ఫోన్ చేసింది, యాంకర్ గారు, గురుదేవ మీరు చెప్పారు, చెప్పినట్టుగా ఆమె ఇట్లా అయిందని. నేను చెప్పగా జరగలేదు, అహంకారం కాదు. కాలగతుల యందు ఆచార విరుద్ధం చేసిన వాళ్ళకందరికి పట్టే గతి గదే. సాంప్రదాయం వేరు, కట్టుబాట్లు వేరు, ఆచారం వేరు, ఆమె చేస్తున్నది వేరు. ఎక్కడ నిలబడుతుంది? నిలబడదు. అందుకే వికటించింది. అది తెలిసి నేను ఆ మాట అన్నానే తప్ప ఆమె అలా కావాలని నేను అనలేదు, జరగబోయేది నాకు తెలిసి నేను చెప్పలేదు. శాస్త్ర మర్యాదకు విరుద్ధంగా ఉన్నది వికటిస్తుంది అని చెప్పాను. ఇప్పుడు ఈమె ఎవరైతే మీరు చెప్పారో she totally fraud.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. మళ్ళీ ఆమె మీద నాకు విద్వేషం లేదు, ఆమె మీద నాకు కోపం లేదు, ద్వేషం లేదు. తనెవరో పాపం, తన వైరాగ్యం, తన పిచ్చి తనది, నేను కాదనను. కానీ ఈ పెళ్లి చేసుకోవడము, ఇదంతా తిరగబడడం, పోలీసులను కొట్టడము, ఈ పోలీసుల మీదకి బూతు పదాలు వాడడము, ఇది కొంచెం అన్పార్లమెంటరీ లెవెల్లో ఉన్నది కూడా శాస్త్రీయత కాదు. శాస్త్రం అంటే గవర్నమెంట్, గవర్నమెంట్ అంటే శాస్త్రం. గవర్నమెంట్ని గౌరవించినంత వరకే సిద్ధాంతం.
అంతే.
హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ ధిక్కరణ ఎప్పుడే కానీ చేయకూడదు. ప్రభుత్వ ధిక్కరణం అంటే దేశాన్ని ధిక్కరించినట్లని, జాతీయతను ధిక్క ధిక్కరించినట్లని. ధర్మం జాతీయతను ఎదమీనేసుకొని నడవాలని చెప్తుంది శాస్త్రం.
సో ఒక గురూజీగా చెప్పండి, మీరు చేతబడి, వశీకరణ ఇవి నమ్మచ్చా నమ్మకూడదా? నిజంగా జరుగుతాయంటే చేతబడి అనేది ఉంటుందా? వశీకరణ అనేది సార్ కళ్ళతో చూసి వశీకరణ చేసుకుంటారు. చేతబడి అనేది చిన్న వెంట్రుకలు కట్ చేసి తీసుకెళ్ళి, మనం ధరించిన గుడ్డ పీలక తీసుకెళ్ళు, అంటే మనం నడిచినప్పుడు మన పాదాల కింద ఉండే మట్టి తీసుకెళ్ళు, చేతబడి చేశారు, బొమ్మలకు సూదులు గుచ్చుతారు, అదేదో అని చెప్తుంటారు. పూజలు ఇవన్నీ నిమ్మకాయలు పెట్టి తంత్ర విద్యలు, తాంత్రిక విద్యలు అని అంటుంటారు. ఇవన్నీ నమ్మచ్చంటారు గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మైరావణుడు వచ్చి సుగ్రీవుడిలాగా మారు వేషం వేసుకొని వచ్చి రామలక్ష్మణులను సమ్మోహనపరిచి భద్రకాళికి బలి ఇయ్యడానికి తీసుకెళ్ళాడు రామాయణంలో. ఆ సమ్మోహనపరచడం అంటే ఏంటి? ఈ మారు వేషంతో రావడం ఏంటి? అక్కడ బలి ఇవ్వడం ఏమిటి? ఇది రామాయణంలో జరిగిందా లేదా? జరిగింది.
ఆధ్యాత్మికంలో ఈ తాంత్రిక విద్యలు అంటే ఉంటాయంటారు గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. తాంత్రికత అనేది
ఆధ్యాత్మికతకు తాంత్రికతకు తేడా లేదంటారా?
రెండు ఒకటే, ఒక శరీరానికి రెండు కండ్లలాగా. అసలు తాంత్రికం అంటే భయానకం, బీభత్సం, బెదిరింపు చేష్టలు కావు. తన్ అంటే శరీరం, తన్ అనేది శరీరం. తనువుతో చేసేటటువంటి ప్రక్రియలు, తనువుతో చేసేటటువంటి పూజలు, తనువుతో చేసేటటువంటి ఆ ఆధ్యాత్మిక కైంకర్యాలు తంతులే తంత్రములు. తన్ శరీరం, తనువుతో చేసేటటువంటి ప్రక్రియలు. అది మంత్రోచ్చరణ లేకుండా చేయబడాలి. మనసుతో చేసేటటువంటి మంత్రోచ్చరణ పూజ, మనసుతో చేసేటటువంటి ప్రేరేపణ మంత్రములు. మన్ అంటే మనసు, తన్ అంటే శరీరం, యంత్రము అంటే యానం అంటే ప్రయాణం. భూయానం, జలయానం, ఆకాశయానం ఎలాగో భగవంతుని యొక్క చెంతనకు తీసుకువెళ్ళేటటువంటి ఆ కనెక్టివిటీ సిస్టమ్ యంత్రమే యంత్రము, యానంత్రము, యంత్రము. ఇవన్నీ వైదికంలే. జనాలను మోసం చేయడానికి వీళ్ళు చూపించినటువంటి కోణం వేరు. ఊరకే భయపడతారా? భయపడరు. ఊరకే మోసపోతారా? మోసపోరు. ప్రలోభ పడాలంటే ఏదో చెప్పాలి అని, ఇంతే.
మీరు గురూజీగా మారారు కాబట్టి మీకు శాస్త్రాలు అన్నీ మీకు తెలుసు, వేదాలు శాస్త్రాల గురించి కాస్త పఠనం చేసి ఉంటారు కాబట్టి ఆ నాలెడ్జ్ అవుతున్నారు.
ఒక చిన్న బిడ్డ, పసిబిడ్డ, ఆడపిల్లని తీసుకుంటాం. పుట్టినప్పుడు ఆడపిల్ల చక్కగా అలంకరిస్తారు, తల్లిదండ్రులు మురిసిపోతారు ఆడపిల్లని చూడగానే. అంటే మగపిల్లవాడి కన్నా ఆడపిల్ల ఇంట్లో ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అంటే ఆ పిల్ల ఎదుగుతున్న కొద్దీ కూడా చాలా ఇష్టం. కాలికి గజ్జగట్టి ఇంట్లో గల్లు గల్లు మన ఆడపిల్ల తిరుగుతుంటే ఆనందం వేరు. ఇంట్లో పట్టు పావడా వేసుకుని ఆడపిల్ల తిరుగుతుంటే అంత ఆనందంగా ఉంటుంది తల్లిదండ్రులకు. ఆ పిల్ల పెరిగి పెద్ద అయినాక అన్నిట్లో ఉంటుందంట, గుడులకు వెళ్తుంది, పూజలు చేస్తారు, అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తుంది, అన్నీ చేస్తారు, బొట్టు పెట్టుకుంటుంది, పూలు పెట్టుకుంటుంది, గాజులు అన్నీ చక్కగా ఉంటుంది. పెళ్ళి అయ్యేంతవరకు ఇవన్నీ కొనసాగుతాయి. పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయినా కూడా ఒక గృహిణిగా చాలా చక్కగా ఉంటుంది అనమాట. నిత్యం ఎవరు వచ్చినా కూడా ఒక గృహిణి మోములో బొట్టు లేకపోయినా కూడా అమ్మ బొట్టు పెట్టుకో అంటారు, గాజులు వేసుకో అంటారు, అన్నీ చెప్తుంటారు. ఇదంతా ఒక మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మనం అనుకుంటాము. అంతవరకు బాగానే ఉంటుంది కదా. బాగానే అంటే వివాహం అయ్యేంత వరకు అమ్మాయి అమ్మాయిలాగే ఉంటుంది, పూలు పెట్టుకుంటుంది, గాజులు పెట్టుకుంటుంది, అన్నీ చేస్తుంటుంది కదా, దేవుడికి మొక్కుతుంది, పూజలు చేస్తుంది. మధ్యలో వచ్చేవాడు భర్త, ఎక్కడి నుంచో వచ్చి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఏదో కాలం చిన్న చూపు చూసు ఏదో జరిగి ఆ భర్త చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇక ఈ పుట్టినప్పటి నుంచి ఉన్న ఏవైతే ఉంటాయో మన సాంప్రదాయ ప్రకారం అమ్మాయికి బొట్టు ఉండకూడదు అంటారు, గాజులు వేసుకోకూడదు అంటారు, పూలు పెట్టుకోకూడదు అంటారు, అసలు పూజా పునస్కారాలు చేయకూడదు అంటారు. ఎందుకు ఇవి నాకు అర్థం కాలేదు అసలుకి. ముఖ్యంగా భర్త చనిపోయిన తర్వాత ఆ వితంతువు బంధువులు ఇళ్ళకి రావాలన్నా కూడా ఒక ఆలోచన, పదకొండు రోజులు గుడిలోకి పోవాలి, అటు నుంచి వచ్చిన ఏదో మజ్జిగ ఇస్తారు బయట నిలబెట్టి, ఆ మజ్జిగ తాగాలంటారు, మజ్జిగ తాగి ఇంట్లోకి రావాలి అంటారు, రాకపోతే అరిష్టం అంటారు, ఏదన్నా చెడు జరిగితే ఆమె మా ఇంటికి వచ్చింది దానివల్ల ఇది జరిగింది అంటారు. ఇవన్నీ ఏంటి? భర్త అనేవాడు మధ్యలో వచ్చేవాడు, కాలం అక్కడి వాడు చనిపోతాడు, లేదా భర్త బతికి భార్య చనిపోతుంది. ఇవన్నీ భర్తకు వర్తించవు. ఆడు ఏడైనా తిరుగుతాడు, ఎవరింటికైనా పోతాడు, ఓకేనా, ఏమైనా చేస్తాడు, పూజలు చేస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ ఇవన్నీ మహిళకే ఎందుకు వర్తిస్తాయి? ఏ శాస్త్రం చెప్తోంది?
<laughs> ఇవన్నీ కూడా స్పిరిచువల్ డిక్ డిస్క్రిమినేషన్స్. ఇవన్నీ కూడా కర్మ సిద్ధాంతం పైన ఆధారపడి ఉంటాయి.
ఏ శాస్త్రంలో ఉంది ఇవన్నీ కూడా?
వీళ్ళు ఏం నమ్ముతారంటే, నమ్మే వాళ్ళందరూ కూడా ఏ పాపం ఏ కర్మ లేకపోతే చిన్న వయసులో ఈవిడకు మొగుడు చనిపోయాడు, ఏదో పాపం చేసి ఉండాలి, ఈమె ఎందు పాపం ఉంది కాబట్టి వస్తే ఆ పాపం యొక్క పంకిలము మాకు చుట్టుకుంటదేమో అనే భయం
అరే వాడి కర్మ సిద్ధాంతం ప్రకారం వాడు చనిపోయి ఉంటాడండి, ఆ పాపం ఈమెకెందుకు?
నమ్ముతారు జనాలు. అయితే దీంట్లో ఒక విషయం ఏం మనం గ్రమి గ్రహించాల్సింది ఏంటంటే, ఒక చిన్న సందేహం మీరే నాకు తీర్చండి. ఎవరైనా చనిపోతే పోలీసులు అక్కడ పోగానే క్యాప్ తీస్తారు. ఎందుకు తీస్తారు? డాక్టర్ స్టెథోస్కోప్ చేస్తాడు చనిపోయిన డిక్లేర్ అవ్వగానే, ఎందుకు తీస్తారు? సమ్ కైండ్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీని వాళ్ళు వ్యక్తం చేస్తారు కదా.
ఓకే,
ఒక స్త్రీ భర్త ఉండగా అలంకరించుకునేటటువంటి శృంగారమైనటువంటి అలంకార ప్రాయుక్తమైనటువంటి సువాసిని ధర్మాలను భర్త పోయిన తర్వాత త్యాగం చేయి.
ఆ అలంకారాలు పెళ్ళికి ముందు కూడా ఉంటాయి ఆ యువతిలో, అన్నీ ఉంటాయి, బొట్టు, గాజులు, పూలు అన్నీ ఉంటాయి, ఏమి ఉండలేవు, అన్నీ ఉంటాయి.
కొన్ని ఉంటాయి, కొన్ని ఉంటాయి. బొట్టు is okay,
అవి కొనసాగుతాయి, భర్త వచ్చిన తర్వాత కొనసాగుతాయి. భర్త వచ్చిన తర్వాత అలా ఉండడం, ఇంకా అవి లేకోకుండా ఉండడం కరెక్ట్ కాదు అంటారు. ఓకే
అయితే ఏంటంటే కాళ్ళకు మెట్టెలు, మెళ్ళో పుస్తే, పాపిట్లో కుంకుమ భర్త వచ్చిన తర్వాత వస్తాయి.
ఓకే
పువ్వులు, నష్టన బొట్టు, గాజులు కామన్ మీరు అన్నట్టుగా.
ఎక్స్ట్రా వచ్చేది మెల్లో పుస్తలు, కాళ్ళకి మెట్టలు మాత్రమే ఎక్స్ట్రా వస్తాయి, మిగతావన్నీ కామన్.
నేను నేను చెప్తాను కామన్. నష్టన ఈడ పాపెట్లో కుంకుమ, మెట్టెలు, పుస్తే ఈ భర్తతో వచ్చేవి. ఇక్కడ బొట్టు, పువ్వులు, గాజులు కామన్, పుట్టినప్పటి నుంచి ఆడపిల్లలు అలంకార భాగం, అది ఓకే.
ఓకే ఓకే ఓకే
ఈ మూడింటినే శాస్త్రం తీయమని చెప్పింది, ఇది సత్యం.
మరి భర్తతో పాటే వచ్చిన పుస్తలు మెట్టలు తీసేయడం ఆనవాయితీ. అతను లేడు కాబట్టి అతను అతని వల్ల సంక్రమించిన పుస్తలు మెట్టలు తీసేద్దాం.
మిగతావి ఎందుకు అంతే
మరి అతను లేకుండా సంక్రమించిన, అంటే తమ పుట్టింటి హిందూ సాంప్రదాయం ప్రకారం సంక్రమించిన వాటిని ఎందుకు తీసేయాలి?
తీయాలని లేదు, ఇది మధ్యలో కల్పింపబడినది. ఏ విధంగా అంటే సమాజంలో మేధావులకేం తక్కువ లేదు కదా, అందులో మేధావులకు కుబుద్ధి ఏం తక్కువ లేదు కదా, దుర్బుద్ధి, అధికార దాహం, అధికారికమైనటువంటి ఆ ధీరత్వం ఉండేది కదా.
ఓకే
ఏమన్నారు? నిన్ను విధవగా గుర్తించడం ఎట్లా? నీవు అందరితో పాటు తిరుగుతావు, విధవరాలివన్నీ నిన్ను ఎట్లా గుర్తించాలి చెప్పా అని అడిగారు.
ఓకే ఓకే ఇది ఒక ఐడెంటిటీ కోసం.
ప్రాక్టికల్గా ఆలోచన చేద్దాం, అంటే కామన్వెల్త్ ఆఫ్ నాలెడ్జ్తో. నీవు అందరితో పాటు తిరణాలకు వెళ్ళావు, నీవు ఒక భర్తతో సంసారం చేశావని, ఇద్దరు పిల్లల్ని కన్నావని, పిల్లలు పుట్టలేదు, ఒక్క రాత్రి ఆయనతో పడుకున్నావని సమాజంలో వచ్చా వాడు చనిపోయాడు, నీవు ఒక భర్తతో కూడి ఉన్నావని గుర్తించేది ఎట్లా? మెట్టెలా చీర కింద కడితే కనబడవు, పాపెట్ల బొట్ట ఒకవేళ సమయం కుదరలేక పెట్టుకోలేదు అనుకుందాం, పుస్తెలా లోపలేసుకున్నాం అనుకుందాం, కనబడలేదు, బయట కొంగు వేసుకున్నావు, ఎట్లా గుర్తుపట్టాలి నిన్ను? మీరే సమాధానం చెప్పండి. ఇలా ఏదో something is many more of reasons ఉన్నాయి.
దానికి ఇండికేషన్ ఇది. కానీ ఆ మహిళ అంతమందిలో ఎంత బాధింపబడుతుంది అనేది ఏమైనా ఉంటుందా?
ఈ యొక్క హీనత్వం, ఈ కుక్షితత్వము, ఈ హింసించే కోణం రాను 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 చాలా పీక్ ఆఫ్ స్టేజ్కి వెళ్ళిపోయింది. అది ఎంతవరకు వెళ్ళిందంటే సతీ సహగమనం వరకు వెళ్ళిపోయింది.
ఇప్పటి వరకు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఇంత పెరిగినా ఒక వితంతురాలు బంధువులకి ఎప్పుడైనా వస్తే మొదటిసారి వస్తే మజ్జిగ దాగి రావాలి అంటారు. ఏముంటుంది మజ్జిగ తాగితే ఏమొస్తుంది?
కొన్ని సాంప్రదాయాల్లో ఉంది, అన్నిట్లో అయితే లేదు. వాస్తవంగా ఏ మాట కా మాట చెప్పుకోవాలి. నేను కూడా చాలామందిని ఖండించాను. మొన్న ఒక ఆమె ప్రవచనాల్లో కూడా ఈ ప్రశ్న అడిగింది, మీరు అన్నట్టుగా ఏడుచుకుంటూ అడిగింది, పాపం చాలా బాధపడుతూ అడిగింది ఆమె. నేను కూడా చెప్పాను, చూడమ్మా అటువంటిది ఏం లేదు, ఇది ధర్మానికి శాస్త్రానికి సంబంధించింది కాదమ్మా, వ్యక్తిగత ప్రేరణ వల్ల కొంతమంది కల్పించినట్టు కుతంత్రం, తంత్రం కాదు, శాస్త్రం కాదు, వేదం కాదు. వేదంలో సువాసిని మర్యాదలు చాలా చక్కగా ఉన్నాయి. అమ్మవారే ఒక సువాసిని, పెద్ద ముత్తైదు, ఆది ముత్తైదువు, ఆ తల్లిని నేను కొలుస్తాను కాబట్టి నా మాట నమ్మమ్మ, అటువంటివి లేవు.
నీవు అభేర పడకు, ధైర్యంగా ఉండు, బొట్టు పెట్టుకో, హ్యాపీగా ఉండమ్మా అని చెప్పాను. ఇంకొక మాట ఏమడిగింది ఆమె, గురుదేవా నేను చిన్నదాన్ని పెళ్లి చేసుకోవచ్చా అన్నది.
కరెక్ట్ గురుగారు,
లక్షణంగా చేసుకో, నీకు నచ్చిన వాడు ఎవడంటే చెప్పు, నేనే పెళ్లి చేస్తా అని చెప్పిన.
సూపర్ గురుగారు, ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలి గురుగారు.
ఆమెకు స్వేచ్ఛ ఉంటుంది పాపము. ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది? ఎవరైనా వ్యక్తిగత స్వేచ్ఛని కోల్పోవడం కన్నా మించిన దౌర్భాగ్యం వేరొకటి లేదు.
గురుగారు, ఒక యువతికి కావచ్చు, ఒక మహిళకు కావచ్చు, వివాహం అయింది అని తెలియడం ఎట్లా?
సాంప్రదాయకమైన చిహ్నములు నేను చెప్పినట్టుగా మట్టెలు, నష్టన కుంకుమ అంటే పాపెట్లో కుంకుమ, ఇక్కడ కుంకుమ కాదు, మంగళసూత్రము,
ఓకే, కరెక్ట్ కదా. మీరు చెప్పిన దాంట్లో ఈ ఈ ఇక్కడ ఈ నుదుటిన పా పాపిట్లో కుంకుమ పక్క తీసేద్దాం మనం, అది చాలామంది పెట్టుకుంటారులేండి.
పాపెట్లో కుంకుమ.
ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగిపోయింది కదా, అమ్మాయిలు కూడా పాపం పెళ్ళి టెక్నాలజీని ఫాలో అవుతుంటారు. కాళ్ళల్లో మెట్టలు ఉండవు, మెడలో పుస్తలు ఉండవు. కొన్ని మెడలు అయితే బోసిగా ఉంటాయి, కొంతమంది అయితే మరీ కష్టం మీద వెంట్రుక వాసి మందం ఉండే నల్ల పూసలు దండ వేసుకుంటారు అనమాట. వెంట్రుక వాసి మందంతో ఉండే నల్ల పూసల దండ.
ఎగ్జాక్ట్లీ.
ఏమి కొంతమందికి అది కూడా ఉండదు అనమాట.
ఉండదు ఉండదు
బోసి మెడ బోసి కాళ్ళు, అమ్మాయికి పెళ్ళి అయిందా లేదా అని ఎవరికి తెలియదు.
తెలీదు,
పెళ్ళి అంటే గౌరవం ఉంటుంది, పెళ్ళి అయిందా లేదా అని.
ఉండాలి
ఇప్పుడున్న యూత్ ఎలా ఉంది, అబ్బాయిలు ఇదే డిస్కషన్ ఉంటుంది, అమ్మాయికి పెళ్ళి అయిందా కాలేదా, పెళ్ళి అయిందా.
కాదు,
చాలామంది ట్రైన్లలో పోయినా బస్సులలో పోయినా ఎక్కడైనా ఫంక్షన్లో చూసినా అయిందా లేదా అయిందా లేదా కన్ఫ్యూజన్లో ఉంటారు అన్నమాట పాపం. ఇది ఇది కరెక్ట్ అంటారా?
కరెక్ట్ కాదు. సమాజ మర్యాద కోసమన్నా మనం కొన్నింటిని ధరించాల్సి వస్తుంది. లైక్ సేమ్ ఒక డిఎస్పికి కొన్ని స్టార్స్ ఉంటాయి, ఎస్పీకి కొన్ని స్టార్స్ ఉంటాయి, క్యాప్స్ మారుతాయి, స్టార్స్ మారుతాయి, ఐడెంటిఫికేషన్ టోటలీ చేంజ్ అవుతుంది. ఎందుకంటే the symbolic co code of knowledge అది. దాన్ని చూసి తెలిసిన వాడు గుర్తుపట్టొచ్చు. మళ్ళీ వాళ్ళ వాళ్ళకి అవసరం లేదు కదా. కాకి వస్త్రాలు వేసుకుంటే అయిపోయేది, లాఠీ పట్టుకుంటే ఒక గన్ను పట్టుకుంటే అయిపోయేది. అది ఎందుకు పెట్టారు? నర్సుకు ఒక డ్రెస్సు, డాక్టర్కు ఒక డ్రెస్సు, అందులో ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క డ్రెస్సు, ఒక కోడ్.
ఓకే.
అంటే కేవలం ఇవన్నీ సమాజంలో అందరికీ గుర్తింపబడడానికి పెట్టినటువంటి మర్యాద సూచకములు. అందుకోసమని వేసుకోవాలి.
మరి తల్లిదండ్రులు కూడా చెప్పట్లేదు ఇప్పుడు పిల్లలకి, అదొక ఫ్యాషన్ అయిపోయింది కదా. తల్లిదండ్రులు కూడా చెప్పడం లేదు, వదిలేశారు అలా.
చెప్పరు.
ఓకే
ఎస్, తప్పు, అదే తప్పు, అదే పొరపాటు. నీకు నచ్చకపోవచ్చుగాక, ఇంతింతలా పుస్తెలు ఎవడేసుకుంటాడని నువ్వు అనొచ్చుగాక.
ఓకే,
ఓకే, సభ్య సమాజంలో తిరుగుతున్నావు కాబట్టి పది మంది కోసమన్నా పద్ధతి పాటించు. ఇప్పుడు
పద్ధతి పాటిస్తున్నారు గురుగారు. అంటే పుస్తలను మెట్టలను తీసి బీరువాలో భద్రంగా పెడుతున్నారు.
ఒక ఆఫీసర్కి అంటాను నేను, ఏమండి ఆ యూనిఫామ్ తీసేసి నువ్వు రాండి అంటాను, ఆయన ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. Why? The department rule is rule. Salary తీసుకుంటాం, సమాజంలో నాకు గుర్తింపు వచ్చింది కాబట్టి వేసుకొని తిరుగుతాడు. నీవు ఒక మహిళవు, స్త్రీగా పుట్టడానికి ముప్పై రెండు ధర్మాలు ఉన్నాయి శాస్త్రం ప్రకారంగా. పురుషుడు పుట్టడానికి పదహారు ధర్మాలే, ఫీమేల్కి డబల్ ఉన్నాయి.
ఓకే, అంటే స్త్రీయే గొప్ప గురుగారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, అక్షర సత్యం.
ముప్పై రెండు ధర్మాలు ఏంది గురుగారు?
మీరు నన్ను ముందు ఒక ప్రశ్న అడిగారు, గురు గురూజీ మీరు అమ్మవారినే ఎందుకు కొలిచారన్నారు కదా.
ఓకే.
సిక్స్ మంత్స్ రీసెర్చ్ చేశాను, who is supreme power, ఎవరు గొప్పవాళ్ళు అన్న దాని మీదే ఆరు నెలలు రీసెర్చ్ అయిందంటే నమ్మండి.
ఓకే.
అప్పుడు అర్థమైంది, స్త్రీ ప్రాతినిధ్యం వహించినటువంటి వేదం, స్త్రీ సాక్షాత్తు అగ్ని, స్త్రీ సాక్షాత్తు దైవం, ప్రత్యక్ష దైవం. ఆమె స్నానం చేయకపోయినా పవిత్రురాలే.
ఓకే.
ఎగ్జాక్ట్లీ. పురుషుడైతే స్నానమాచరించాలి, శిఖాబంధనం, యజ్ఞోపవీత మార్జనం, తిలకధారణ, ఆచమనం, ప్రాణాయామం, తర్వాత దేవతతోనికి పో.
మరి స్త్రీ స్నానం చేయకుండానే దైవారాధన పూజా కార్యక్రమాలు చేయొచ్చా?
చేయకూడదు. మళ్ళీ అక్కడ ఇంకొక పవిత్రురాలు అన్నాను, పూజకు ఉపక్రమించమని నేను చెప్పాల.
మరి స్నానం చేయకపోయినా కూడా అంటున్నారు. పవిత్రురాలు అయితేనే కదా పూజకి అర్హులవుతారు.
ఆమె స్నానం చేయకుండా నమస్కారం చేసుకోవచ్చు, పురుషుడు చేయకూడదు.
ఓకే ఓకే.
తంతులు వేరు, పక్కకెడదాం, తంతు వేరు. పురుషుడు వెళ్తున్నది తంతుకు, ఆమె తంతులు చేయాల్సి వస్తే స్నానం చేసుకుని వెళ్ళొచ్చు. ఈ ఆచమనం ప్రాణాయామాలు లేవు,
ఉదయమే వంటగదిలో వంటను అంటే స్నానం ఆచరించక మహిళ వంటకు ఉపక్రమించంటారా?
చేయకూడదు.
చేయకూడదు.
దీంట్లో విజ్ఞానమైనటువంటి మూలకాలు మనం చూడాల్సి ఉంటుంది. The bacteria ఫార్మింగ్కి సంబంధించింది మనం చూస్తే, క్లినికల్ ఎవిడెన్స్ మనం చూస్తే కూడా స్నానం చేసుకొని చేయడం మంచిది.
ఓకే.
శాస్త్రం ఏం చెప్పింది? అనారోగ్యంగా ఉంది, చేయకపోయినా పర్వాలేదు. శాస్త్రం మీన్స్ ఇది కూడా క్లినికల్ ఎవిడెన్సే. లేకపోతే వృద్ధురాలు, చల్లగా వాతావరణం చేయలేవు, ఓకే క్యారీ ఆన్. పసిపిల్ల క్యారీ ఆన్. అన్నీ బాగుండి కూడా నువ్వు అలా వెళ్ళొద్దు, సృష్టిగా స్నానం చేసి పవిత్రంగా వెళ్ళు. మెడికల్ ఎవిడెన్స్ ప్రకారం కూడా అది మంచిది. శాస్త్రం ఇంకోటి ఏం చెప్పింది? స్త్రీలు యజ్ఞోపవీతం వేసుకోకూడదా, స్త్రీలు యజ్ఞం చేయకూడదా, స్త్రీలు వేదం చదవకూడదా, స్త్రీలు ఇది చేయకూడదా అని వివాదాలు ఉన్నాయి సమాజంలో.
ఈరోజు కూడా అంటే అమ్మాయిలు అంటే పదమూడు సంవత్సరాల లోపున్న అంటే అంతవరకు ఎందుకు పుష్పవతి కాని అమ్మాయి ఎవరైనా మనకు అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళవచ్చు, కానీ ఆ తర్వాత వెళ్ళకూడదు అంటారు కదా, అది కూడా ఇప్పుడు గొడవ జరుగుతుంది కదా.
దీంట్లో ధార్మికమైనటువంటి లోతు నీతి మనం చూడాల్సి వస్తే, స్త్రీ ప్రత్యక్ష గాయత్రి, ఆమెనే గాయత్రి, ఆమెనే వేదం, వేద వేరే వేదంతో ఆమె పని లేదు అని నేను అంటాను. స్త్రీ నిత్యం బగబగ బండేటటువంటి అగ్నిహోత్ర, ఆమెకు వేరే యజ్ఞంతో పని లేదు.
ఓకే.
నేను నమ్మిన సత్యం, నేను ఆ పరదేవతని పూజిస్తున్నాను కదా, ఒక తల్లిగంటేనే నేను పుట్టిన. కానీ ఇంకొక మాట ఏం చెప్తానంటే, ఆమెకు కర్మ సిద్ధాంతం సంబంధం లేదు.
ఓకే.
పురుషుడికి అవసరం, అందుకే కర్మలు చేయాలి.
ఓకే.
తను నిత్యం మర్యాద, నిత్యం ఆమె గౌరవనీయురాలే, నిత్యం పూజనీయురాలే. ఒక్క సువాసిని సాక్షాత్తు పరదేవతో సమానమని చెప్పి మనకు శాస్త్రం చెప్తున్నది సువాసిని ధర్మం ప్రకారంగా.
కరెక్ట్. అది
స్త్రీ ఏ విధంగా ఉత్తమురాలన్న దానికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తే, స్త్రీ శరీరం ఎక్కడ కూడా రెండు భాగాలతో అతికినట్టుగా ఉండదు, ఏకంగా డిపాజిటెడ్గా ఉంటుంది స్త్రీ శరీరం ఓతప్రోతంగా.
పురుష శరీరం అట్లా ఉంటుందా గురుగారు?
పురుష శరీరం వృషణాల కింది నుంచి ఒక గీత లాంటి ప్రదేశంగా రెండు భాగాలు కలిసినట్టుగా మనకు ఒక ప్రదేశం ఉంటుంది శరీరంలో, వృషణాల కింది నుంచి అంగం కింది వరకు. స్త్రీకి అలా ఉండదు, శరీరం అంతా కూడా ఎక్కడ కూడా అతికినట్టుగా ఉండదు. వై? తను స్వతంత్రురాలు. సృష్టిలో ఫస్ట్ స్త్రీ పుట్టిందా పురుషుడు పుట్టిందా అని చెప్తే స్త్రీ పుట్టింది. స్వయం సంయోగ శక్తి చేత, స్వయం ఓజస్సు చేత పురుషుని తర నుంచి తీసిందని చెప్పడంలో ఆశ్చర్యం లేదు.
ఓకే.
ఆ విధంగా ఎగ్జాక్ట్లీ.
స్త్రీ ముందా పురుషుడు ముందా స్త్రీయే ముందు.
ఆ విధంగా వేదం కూడా ఏం చెప్తుందంటే వేదం అపౌరుషేయం అనగా స్త్రీ యొక్క ధార్మిక సూత్రానికి ప్రమాణం.
ఓకే
ఓంకారం నుంచి స్త్రీ శక్తి పుట్టింది, ఆదిశక్తి. ఆదిశక్తి నుంచి త్రిమూర్తులు వచ్చారు.
ఓకే ఆదిపరాశక్తి నుంచి.
ఎక్కడ చూసుకున్నా స్త్రీ స్వతంత్రురాలు. ఆమె అవమానానికి గురి అయ్యిందంటే అది వినాశనం.
ఓకే,
రామాయణం, మహాభారతం, ఇక్కడ ద్రౌపది, అక్కడ సీత.
ఆమె కన్నీరు కూడా మంచిది కాదు.
అంతే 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 అంతే. దాంట్లో అది శాసనం. ఇంకా
ఖచ్చితంగా గురుగారు మీకు అభయం ఇచ్చేంతటోని కాదు, కానీ ఒక గురూజీగా ఉన్నారు మీరు. మీ కోరికలు అన్నీ కూడా నెరవేరాలని ఆ అమ్మవారు ఎప్పుడూ కూడా మీకు.
చివరిగా నేను ఒక ప్రశ్న అడుగుతా, మీ అనుభవంతో మీ వయసు ఎంత?
చెప్పండి గురుగారు. యాభై ప్లస్ గురుగారు.
నలభై కూడా అనుకుందాం, నాకన్నా పెద్దవాళ్ళే.
లేదు యాభై ప్లస్, యాభై దాటిపోయాయి.
మీ యొక్క అనుభవంతో సామాజిక మాధ్యమాల ద్వారా మీరు చాలా అనుభవం పొంది ఉన్నారు. మీ ఇంటర్వ్యూలు చాలా చూశాను నేను. మీ అనుభవంతో చెప్పండి, నేను గురుత్వంలో ఉన్నానా లేనా?
ఉన్నారనే నాకు అనిపిస్తుంది గురుగారు. మీ మాటలను బట్టి ఉన్నారని తెలుస్తుంది.
ధన్యోస్మి. చాలా సంతోషం.
ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటాను. అమ్మవారి కరుణా కటాక్షము మీపై ఉంటుంతో పాటు మాపై, మా కుటుంబాలపై కూడా ఉండాలని నేను వేడుకుంటున్నాను గురుగారు. Thank you, నమస్కారం.
శుభమస్తు. శ్రీమాత్రే నమః.